హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొడుకులకి కోడళ్ళకి కూతురికి బాధ్యత తెలియజేయడం కోసం ఆ తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటి కథనం గురించి తెలుసుకుందాం. వైశాలి ఉదయం లేచేసరికి ఇల్లంతా గందరగోళంగా ఉంది. పాల ప్యాకెట్లు పెట్టిన చోట నుంచి కదలలేదు. కుళాయి నీళ్లు కారిపోతున్నా పట్టించుకునే నాదుడే లేడు. వంటగది తలుపులు తెరిచే ప్రయత్నం ఎవరూ చేయలేదు. అత్తగారు లేస్తుందని పెద్ద కోడలు అనుకుంటే పెద్ద కోడలు లేస్తుందని చిన్న కోడలు అనుకుంది. ఎనిమిది గంటలు దాటుతున్నా ఆ ఇంట్లో కాఫీ ప్రయత్నాలు ఏం కనబడలేదు. రాత్రంతా అనారోగ్యంతో ఉండి తెల్లవారినా రోజులా లేవలేకపోయింది వైశాలి. ముఖం కడుక్కొని వచ్చి వైశాలికి భర్త సుందరం కాఫీ గ్లాస్ అందించాడు. అయ్యో, ఇదేమిటండి మీరు నాకు కాఫీ ఇవ్వడం అంటూ నొచ్చుకుందావిడ. ఇంట్లో వారందరూ త్రాగారా అంది. అందరి సంగతి నీకెందుకు గాని ముందు నువ్వు కాఫీ తాగి టాబ్లెట్ వేసుకొని కళ్ళు మూసుకొని పడుకో అన్నారాయన మంచం మీద నుంచి లేవబోతున్న భార్యను చెయ్యి పట్టి వారిస్తూ. ఇంతకీ కాఫీ మీరు చేశారా అంది వైశాలి. లేదు, హోటల్ నుంచి తెచ్చాను అన్నారాయన. ఇంట్లో ఇంతమంది ఉండి మీరు కాఫీ హోటల్ నుంచి తేవటమా, బాగుంది అంది ఆవిడ. నాన్నగారు, అమ్మ లేవలేదా అన్నాడు బయట నుంచి పెద్ద కొడుకు. ఇంకా లేవలేదురా అన్నారాయన. అదేం మాట అన్నట్లుగా చూసింది ఆవిడ భర్త వైపు. అదంతే అన్నట్లుగా చూశారాయన. క్రితం రోజు రాత్రి అందరికీ భోజనాలు పెడుతున్న వైశాలి ఒక్కసారిగా ఉన్నట్టుండి పడిపోయింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే హై బీపీ ఉందని మందులిచ్చి రెస్ట్ అవసరమని చెప్పాడు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు యంత్రంలా పని చేసుకుపోయే వైశాలి ఒక్కరోజు లేవలేకపోయేసరికి ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. పెద్ద కోడలు ఏ సరుకులు ఎక్కడున్నాయో, వేటిలో ఎంత వేయాలో తెలియక చీటికి మాటికి అత్తగారిని అడుగుతూ ఎలాగో వంట పూర్తి చేసింది. మగవాళ్ళకి పిల్లలకి క్యారియర్లు కట్టించారు. తను చేసిన వంట తనకే నచ్చలేదు పెద్ద కోడలికి. ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వైశాలి గారికైతే బల్లున వాంతి వచ్చినంత పనైంది. ముద్దలాంటి అన్నం, రూపు రంగు తెలియని పదార్థాలు ఆ పూట ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాయి. ఎలా ఉంది నా కోడలు చేతి వంట అన్నారు సుందరం గారు. పాపం తననని ఏమి లాభమండి, ఎప్పుడన్నా చేస్తే తెలుస్తుంది. అయినా నేనుండగా వాళ్లకు అవసరం ఎందుకు చెప్పండి అంది. చూడు వైశాలి, పిల్లలు తల్లులైన నా కోడలికి వంట చేయడం రాదని నలుగురికి తెలిస్తే నవ్వుతారు, జాగ్రత్త. అయినా వాళ్ళనని ఏం ప్రయోజనంలే, అసలు తప్పంతా నీది అన్నారాయన. ఇందులో పరాయి వాళ్ళు ఎవరండి, అందరూ నా పిల్లలే కదా, నేనేమన్నా పరాయి వాళ్ళకు చేస్తున్నానా చెప్పండి అంది ఎదురు ప్రశ్న వేస్తూ. సరే సరే, నీతో వాదించడం నా వల్ల కాదు, కానీ డాక్టర్ గారు నీకు పూర్తిగా రెస్టు అవసరమని చెప్పారు, ఏం చేస్తావో మరి అన్నారాయన. ఏదో కాస్త కళ్ళు తిరిగినంత మాత్రాన రెస్ట్ అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. చూశారుగా మధ్యాహ్నం భోజనం తీరు.
నాకేం పర్వాలేదు, మీరు అనవసరంగా గాబరా పడకండి అంది ఆవిడ. ఉదయం ఐదు గంటలకు లేచి స్నానం పూజ చేసింది మొదలు మంచినీళ్లు పట్టుకోవడం, కాఫీ చేసి రెండు ఫ్లాస్కులు నిండా పోసి పిల్లలందరికీ గ్లాసులో పాలు కూడా కలిపి పెద్ద గిన్నె నిండా అన్నం చేసి పప్పు కూరలు పచ్చళ్ళు చేయడం వైశాలి దినచర్య. నా ఇల్లు నా పని అన్న భావనే తప్ప కోడలు వచ్చాక కూడా నేను ఎందుకు చేయాలి, నేను సుఖపడేదెప్పుడు అని అనుకునే మనస్తత్వం కాదు ఆ ఇల్లాలిది. తన దినచర్య క్రమం తప్పకుండా సాగిపోవడమే ఆవిడకు ఎనలేని సంతృప్తి. అందుకే భర్త వారిస్తున్నా వినకుండా సాయంకాలం వంట తనే చేసింది. ఆ రాత్రి విందు భోజనం లాంటి వైశాలి గారి చేతి వంటను అందరూ కడుపు నిండా తిన్నారు. రోగం పడ్డ మనిషికి పెట్టే పథ్యం వంటని భార్య చేతి వంటను ఎక్కిరించాడు పెద్ద కొడుకు. ఒరే పెద్దోడా, నీకు అమ్మ చేతి వంట శాశ్వతం కాదు, నీ పెళ్ళాం చేతి వంట శాశ్వతం అని గుర్తుంచుకో అన్నారు సుందరం గారు. నాన్నా, అమ్మ వండినంతకాలం వండనీయండి, తర్వాత ఎలాగో తిప్పలు తప్పవు కదా అన్నాడు చిన్న కొడుకు. అంతేకాని మా భార్యల్ని కూడా అమ్మ దగ్గర నేర్చుకోమంటామని ఒక్క మాట కూడా అనరు కదా ఈ కొడుకులు అనుకున్నారాయన. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికొచ్చిన కూతురు భార్గవి నేరుగా మంచం మీద వాలిపోయింది. మమ్మీ, ఉదయం నుంచి తల పగిలిపోతోందంటే నమ్ము. నువ్వు లేకపోతే కాఫీ పెట్టించే వాళ్ళు కూడా లేరు ఇంట్లో అంది భార్గవి కోపంగా. ఏమ్మా, కాలేజీ చదువుకొచ్చావు, ఆ మాత్రం కాఫీ పెట్టడం రాదా? ఇంకెప్పుడు నేర్చుకుంటావు చెప్పు అన్నారు సుందరం గారు కూతుర్ని మందలింపుగా. చూడు మమ్మీ, నాకన్నా పెద్దవాళ్ళు ఇద్దరు వదినలున్నారు ఇంట్లో. వాళ్ళని ఏమనరు నాన్నగారు, నన్నే అంటారు. ఐదు గంటలకు ట్యూషన్కి వెళ్తానా, అప్పటి నుంచి కాలేజీకి వెళ్తానా, తిరిగి కాలేజీ అవగానే computer class, evening type, short hand. ఈరోజు భోజనం కూడా చేయలేదు, నాకు ఎలాగో ఉంది అంది భార్గవి. తల్లి ఒడిలో పడుకుని కూతురు అలా అనటం చూసి కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి ఆవిడికి. కంచంలో అన్నం కలిపి ముద్దలుగా చేసి తనకు తినిపిస్తుంటే అమృతంలా అనిపించింది భార్గవికి. మమ్మీ, ఈ రోజులా కాకుండా రేపు ఉదయం ఐదు గంటలకు లేస్తావు కదూ అని తన భుజాల మీద చేతులు వేసి గోముగా అడుగుతున్న కూతుర్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు అదుముకుందావిడ. బాగా అలసిపోవడంతో అలాగే నిద్రలోకి ఒరిగిపోయింది భార్గవి. అయిందా అమ్మాయి గారి పవలింపు సేవ అన్నారు సుందరం గారు నవ్వుతూ. ఏంటండి మీ వేలాకోలం అంది వైశాలి. వేలాకోలం కాదు వైశాలి, నా వేదనని అర్థం చేసుకో. ఒక్కరోజు నువ్వు లేవకపోయేసరికి ఇంటిల్లిపాది ఎంత అవస్థపడ్డారో చూశావా?
బాధ్యత నీ ఒక్కదానికే కాదుగా, వాళ్ళకి కూడా బాధ్యత లేదంటావా చెప్పు. నీ బాధ్యతను మిగిలిన వాళ్ళకు కూడా పంచు. నువ్వు యంత్రానివి కాదు, మనిషివని గుర్తుంచుకో. యంత్రమైనా తిరిగి తిరిగి ఏదో ఒకరోజు ఆగిపోతుంది. మనిషైనా అంతే. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చెయ్యకు. నీకేదైనా అయితే. గొంతు పూడుకుపోవడంతో మాట్లాడలేక భార్య గుండెలో ముఖం దాచుకున్నారాయన. భర్త ఆప్యాయతకు కళ్ళు తడి అయ్యాయి ఆవిడకి. మృదువుగా భర్త తల నిమురుతూ, ఏమిటండి ఈ పిచ్చి? నాకేమైంది? ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. ఓపిక ఉన్నన్నాళ్ళైనా నా పిల్లలకు నా చేతులతో చేసి పెట్టనీయండి. అదే నాకు సంతృప్తి అంది. తనెంత చెప్పినా భార్య తన వైఖరి మార్చుకోదని యథాప్రకారం పనిచేస్తున్న వైశాలిని చూస్తుంటే అనిపించింది ఆయనకు. ఆ సాయంకాలం సుందరం గారి నోటి వెంట ఆ మాట విన్న ఇంట్లో సభ్యులందరూ నువ్వెరపోయారు. వైశాలి గారైతే మరీను. రిటైర్ అవ్వబోయే ముందు ఈ విపరీతం ఏమిటని ఆవిడ ఏకంగా ఏడిపే మొదలుపెట్టింది. డిగ్రీ రెండో సంవత్సరం తన చదివేం కాను అనుకుంది భార్గవి. విషయం విన్నప్పటి నుంచి గుండెల్లో రాయి పడ్డట్టయింది కోడలిద్దరికీ. మీకైనా ఇబ్బంది కదా నాన్నగారు, ఎవరితోనన్నా మాట్లాడితే పని జరగవచ్చునేమో అన్నారు కొడుకులిద్దరూ. లాభం లేదు అన్న ఒక్క మాట మినహా మారు పలకలేదు ఆయన. ఈ వార్త విన్నప్పటి నుంచి మనసేం బాగుండడం లేదు వైశాలి గారికి. మరో రెండు సంవత్సరాల్లో మీరు ఎలాగో రిటైర్ అవ్వబోతున్నారు. అర్ధాంతరంగా ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఏమిటండి? ఈ వయసులో తట్టా బుట్టా వేసుకుని మళ్ళీ అక్కడ వేరు కాపురమా? అయినా భార్గవి చదువు మాట అందావిడ. భార్గవి మనతో రాదు, మనిద్దరమే వెళ్ళేది. దానికి అక్కడ మళ్ళీ కాలేజీలో సీటు దొరకడం అంటే కుదరని పని అన్నారాయన. వైశాలికి ఈ ట్రాన్స్ఫర్ పేరిట భర్తతో వెళ్ళడం ఇష్టం లేదు. అలా అని రాను అనలేదు. ఒంటరిగా భర్త చెయ్యి కాల్చుకోవటం ఆయన వల్ల కాదు. హోటల్ తిండి పడదు. ఆ పరిస్థితుల్లో చేసేదేం లేక భర్తతో బయలుదేరింది. కావలసిన సామాన్లన్నీ సుందరం గారు ప్యాక్ చేశారు. వేరు కాపురానికి వెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళలా భర్తతో వెళ్ళడం సిగ్గుగాను బాధగాను అనిపించింది ఆమెకు. లంకంత సొంత ఇంట్లోంచి వచ్చి ఈ రెండు గదుల్లో ఇమడటం మొదట ఇబ్బంది అనిపించినా రాను రాను అదే అలవాటైంది ఆవిడకి. భార్య వాదిస్తున్నా వినకుండా వంట మినహా మిగిలిన పనులకు ఓ పని మనిషిని ఏర్పాటు చేశారు సుందరం గారు. చిన్న గిన్నెలతో వంట చేస్తుంటే ఎలా వండాలో తెలియలేదు ఆవిడకు. అనుక్షణం పిల్లలే గుర్తుకు రాసాగారు. ఎలా ఉన్నారో ఏం తింటున్నారో అన్నదే ఆవిడ ధ్యాస. వారం రోజుల్లో ఉగాది పండుగ రాబోతోంది. పిల్లల్ని చూసి ఆరు నెలలైంది. ఇంటికి వెళదామని పట్టుపట్టింది వైశాలి. భార్య మాటను సుందరం గారు కాదనలేకపోయారు. ఇంట్లో అడుగు పెట్టగానే ఆనందంతో అందర్నీ దగ్గరకు తీసుకుని పేరు పేరున ఆప్యాయంగా పలకరించింది వైశాలి. ఆ రాత్రి పొద్దుపోయే వరకు అందరూ ఆనందంగా కబుర్లు చెప్పుకున్నారు.
ఉదయం అలవాటుకి భిన్నంగా ఆరున్నరకి మెలకువ వచ్చింది వైశాలికి. కంగారుగా లేచిన ఆవిడ కళ్ళు వంటింట్లో దృశ్యాన్ని నమ్మలేకపోయాయి. అప్పుడే లేచావు ఎందుకమ్మా అంది భార్గవి కాఫీ కలుపుతూ. ఓ పక్క పెద్ద కోడలు వేపపూత పచ్చడి తయారు చేస్తోంది. మరోపక్క చిన్న కోడలు కూరలు తరుగుతోంది. బయట పంపు దగ్గర కొడుకులిద్దరూ ఒకరు నీళ్లు పడుతుంటే మరొకరు ఇంట్లోకి చేరవేస్తున్నారు. అప్పుడే అందరూ తలంటుకున్నారు. ముఖం కడుక్కు వచ్చిన తల్లికి కాఫీ గ్లాస్ అందిస్తూ, అమ్మా నా కాఫీ ఎలా ఉందో చెప్పాలి అంది భార్గవి. అమ్మా, ఈ ఉగాది పండక్కి నీకు బహుమతి ఏమిటో తెలుసా? నీ కోడళ్ళ చేతి వంట అన్నారు కొడుకులిద్దరూ. ఏం వద్దు, పెద్దదాన్ని నేనుండగా పండగ పూట మీరు చేయటమేమిటి అంది ఆవిడ. వద్దత్తయ్యా, చేసినంతకాలం చేశారు, ఇక మీరు రెస్ట్ తీసుకోండి. మీరలా మా కంటికి ఎదురుగా కూర్చొని ఆర్డర్ చేయండి, మాకు అదే చాలు అన్నారు కోడళ్ళిద్దరూ. అమ్మా, నువ్వు వెళ్ళిపోయాక ఈ ఇంటి పద్ధతి మారిపోయింది. అందరికన్నా ముందు లేచేది నేను కాబట్టి కాఫీ సెక్షన్ నాది, మిగిలిన పనంతా వదినలది. వదినలకు డైరెక్షన్ ఏమిటో తెలుసా? ఇదిగో ఇది అంది తన చేతిలోని వంటల పుస్తకం చూపిస్తూ. ఆనందం దుఃఖం పొంగుకు వచ్చిన ఆవిడ భర్తతో చెబితే, చూశావా వైశాలి, నువ్వు నీ బాధ్యత అనుకున్న రోజు అది వాళ్ళ పట్ల బద్ధకంగా మారింది. నువ్వు లేని మరుక్షణం ఎవరి బాధ్యత వాళ్ళు తెలుసుకున్నారు. పిల్లల పట్ల పిచ్చి ప్రేమతో వాళ్ళకి చేస్తున్నానని తృప్తి పడ్డావే కానీ వాళ్ళని బాధ్యతల నుంచి విస్మరింపచేస్తున్నావని గుర్తించలేకపోయావు. వయసొచ్చిన పిల్లలకు బద్ధకం అన్నది శత్రువు అయితే బాధ్యత అన్నది మిత్రువు అని నీకు తెలియపరచడానికి కావాలని ఈ ట్రాన్స్ఫర్ చేయించుకుని నిన్ను ఇంటికి దూరం చేసి మన పిల్లలకు బాధ్యత అప్పగించాను. ఇక వాళ్ళు పొరపాటును కూడా ఆ బాధ్యతను తిరిగి నీకు అప్పగించరు తెలుసునా అన్న భర్త మాటలకు ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి ఆమెకు. అమ్మా, నాకేం నేర్పలేదు అని కూతురు, మా అత్తగారు మమ్మల్ని ఇలా తయారు చేశారు అని కోడళ్ళు అనే నిందల నుండి తప్పించి వాళ్ళ బాధ్యత వాళ్ళు గుర్తించేలా చేసిన భర్తను మనసులోనే పదే పదే పొగుడుతూ కళ్ళతోనే కృతజ్ఞతలు తెలియజేసింది వైశాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.